ఇంత కార్యక్రమం చూశారు కదా వచ్చే సంవత్సరం జిల్లా స్థాయిలో ఫస్ట్ అస్తమనం నిలబడండి అలా కాదు మీరు ఒక ఆలోచించండి ఎవరైనా మీ జిల్లా ఫస్ట్ అస్తమనం ఎవరైనా మీరు మీరు మాట్లాడద్దు మీ మనస్ఫూర్తి కళ్ళు మూసుకొని మీరు ఒకసారి ఆలోచించు నేను జిల్లా ఫస్ట్ రాగలను తప్పట్లేదు దానికి దానికి కారణం కూడా చెప్తాను నేను ఎవరైనా జిల్లా ఫస్ట్ ఇప్పుడు మండలం ఫస్ట్ ఎవరైనా వస్తామన్నారు మండలం మన మండలం పాతపట్ ఎన్ని ఆరు ఏడు స్కూల్ ఉన్నాయి కదా వెరీ గుడ్ వెరీ గుడ్ నీ పేరా వెరీ గుడ్ క్లాట్ కూడా మా చెల్లిలో రేగడో సపోర్ట్ చేస్తాను ఇంకెవరైనా ఆడపిల్ల లేరా మండలం ఫస్ట్ ఆ పేరు చెప్పద్దామా మీరు కళ్ళు మూసుకోండి నేను మండలం ఫస్ట్ వస్తున్నానని ఒకసారి నీ సాధిస్తున్నాను చెప్పాలి స్కూల్ ఫస్ట్ వస్తామన్నారు వెళ్ళిపోయినా ఇట్లా స్కూల్ ఫస్ట్ స్కూల్ ఫస్ట్ వస్తామన్నారు వెరీ గుడ్ రారండి వెరీ గుడ్ ఎంత నీ పేరు మిన్నారావుసారి ఇద్దరు వచ్చారు ఇప్పుడు నేను లాస్ట్ మాట ఇది మా గురువు గారు చెప్పింది ఏంటంటే మనం ఏది కావాలనుకుంటే అది మనకి ప్రతిసారి మనసులో అనుకుంటుంటే అది అవుద్దట మా అబ్బాయి చిన్నప్పటి నుండి ఏమవ్వాలంటే డాక్టర్ డాక్టర్ అనేవాడు అది మేము మా తలుపు మీద ఆయన పేరు రాసి డాక్టర్ని రాసాం అది వచ్చిన వాళ్ళు కనిపిస్తుంది ఆయనకి కనిపిస్తుంటుంది అది ఆటోమేటిక్గా ఏంటైంది ఆయన డాక్టర్ అయ్యాడు అంటే నేనేదో ఆయన అయ్యాడని చెప్పడం కాదు ప్రతిదీ కూడా మనం ఏదైనా అవ్వాలనుకుంటే అవగాహన అవ్వలేమా చెప్పండి ఈ రోజుల సెలవుల్లో నోరు బంద్ అయిపోవడం అని ఉంది నేను ఇక్కడ రావాలనుకుంటున్నాను కదా వచ్చాను ఎన్నోసార్లు అడిగాను ఆయన నేను వదలేదు ఆయన ఎప్పుడు అవును అంటే అప్పటికి వెళ్దామని అలాగ ఉన్నాం అది మనలో ఉన్న అది మనకు మీరు అవ్వాలనుకుంటే ఖచ్చితంగా అవ్వగలరు ఇప్పుడు ఎవరు వస్తారు చూడండి పోనీ స్కూల్ ఫస్ట్ ఎవరు మీకు బలం చాలా భయం ఉంది మీకు అందరికీ మరొకసారి వస్తే ఆ భయం బాగుండదు

నెక్స్ట్ అన్నారు మొదటి ఇప్పుడు ఎవరైనా వస్తారా ఇప్పుడు ఇప్పుడు ఎవరైనా అంటే అది ఒక టార్గెట్ నాకు ఆ రోజు పాఠశాలలో నాకు ఒక టార్గెట్ నేను పెట్టుకున్నాను దాన్ని అచీవ్ అవ్వడానికి ఎంతైనా కష్టపడాలి ఇప్పుడైనా ఎవరైనా రండి ఏంటమ్మా అమ్మాయి లేరు అమ్మాయిలు అది కరెక్ట్ అమ్మాయిలు అవ్వరు రాలేదు ఏ అవైతే ఆ మాట నాకు చెప్పండి అంతవరకు డ్రైవర్ అమ్మాయిలు అంటే మీకు అమ్మాయిలు ఓ భయమేటి మీకు రండి ఎవరైనా ఎవరు లేరా కానీ రావడానికి థ్యాంక్ యూ ఓకే ప్లీజ్ వేట